హలో అందరికీ, welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ మధ్య కాలంలో నేను ఇట్లా డైరెక్ట్గా మీ ముందుకు వచ్చి ఎప్పుడు మాట్లాడలేదు కదా, ఏదో జనరల్ బ్లాగ్ ఏదో పోస్ట్ చేస్తున్నాను. అట్లా పోస్ట్ చేస్తుంటే కొంతమంది డిసప్పాయింట్ అవుతున్నారు. ఎందుకంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నదే యాస్పిరెంట్స్ అనమాట. అంటే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు. అంటే ఎంతో కొంత మోటివేషన్ ఉంటుంది కదా, అట్లా చదివేటప్పుడు పోస్ట్ చేయొచ్చు కదా, ఇన్ కేస్ ఏమైనా మీరు గివ్ అప్ ఇచ్చేసారా, చదవట్లేదా అని అడుగుతున్నారనమాట. నేను కొంతమందికి అయితే ఆన్సర్ చేశాను. బట్ అందరికీ అట్లా ఇండివిజువల్గా చెప్పేదానికంటే ఇట్లా వీడియో చేస్తే బాగుంటుంది, అందులోనూ నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుంది అని చెప్పి అడుగుతున్నారనమాట. వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి. నేను మధ్యలో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, క్లారిటీ అనేది ఇస్తాను. కొంతమందికి కొంత ఒక ఆలోచనతో ఉండిపోతారు గుడ్డిగా, అదేంటనేది చెప్తాను నేను. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. మీకు ఏదన్నా నెగిటివ్ థాట్స్ ఉంటే పోతాయి అన్నమాట. మీరు ఎట్లా మూవ్ ఆన్ అవ్వాలి అనేది మీకు తెలుస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. నేను కంప్లీట్గా ఏమీ గివప్ ఇచ్చేయలేదండి, నేను చదువుతున్నా. ఇప్పుడు చదవటం వల్ల మనకి ఇంకా నాలెడ్జ్ అనేది ఇంక్రీజ్ అవుద్ది కానీ తగ్గదనమాట. ఇప్పుడు సపోజ్ ఒక పేజ్ ఉందనుకోండి, సపోజ్ ఒక పేజ్ మనం చదివాం అనుకోండి, మనం ఏంది ఏదో స్కూలింగ్లోనో కాలేజ్ టైంలోనో ఒక పారా పారా చదివినట్టు ఒక క్వశ్చన్కి ఆన్సర్ మనం ఎట్లా చదువుతాం, ఆ పారా పారా ఎస్సే లాగా మనం చదువుతాం, ఎస్సే రైటింగ్ లాగా. ఇప్పుడు మనకేంది ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు మనం అట్లా చదవలేం కదా, ఏదో మెయిన్ మెయిన్ పాయింట్స్ వరకు అండర్లైన్ చేసుకుంటూ చదువుతూ ఉంటాం అనమాట. ఇట్లా వన్స్ ఒక పేజ్ చదివినప్పుడు అట్లా మనం డైరెక్ట్గా అర్థం చేసుకుంటూ చదివినప్పుడు కొన్ని ఇందులో అంశాలు మాత్రమే, కొన్ని పాయింట్లు మాత్రమే మనకు గుర్తుంటాయి కానీ అన్నీ గుర్తుండవు. అట్లా మనం కంటిన్యూషన్గా చదువుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, సపోజ్ ఈ పేజ్ నేను ఒకసారి చదివాను అనుకోండి, ఇందులో ఇన్ఫర్మేషన్ నాకు కొంచెం గుర్తుంటుంది. తర్వాత రెండోసారి చదివినప్పుడు ఏవైతే ఇంకొన్ని స్కిప్ అయిపోయావో, గుర్తుంచుకోలేకపోయామో అవే పాయింట్స్ అనేవి మళ్ళీ గుర్తుంటాయి. చదివినప్పుడల్లా ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ కొంత కొంత కొంచెం కొంచెంగా మన మెమొరీలో స్టోర్ అవుతుందన్నమాట. అట్లా ఎన్నిసార్లు చదివినా కానీ మనకు లాస్ ఏమి ఉండదు. అట్ the same time మనము ఎంత సీరియస్గా చదివినా కానీ ఎగ్జామ్స్ అయిపోయాయి కదా అని చెప్పి దాన్ని అక్కడే వదిలేస్తే వితిన్ 3 మంత్స్లో ఒకేసారి ఎరేజ్ అయిపోదు మన బ్రెయిన్లో నుంచి. మనం ఏదైతే ఇన్నాళ్ళు కష్టపడి చదివామో అది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మర్చిపోతాం అనమాట. మనకు తెలియకుండా ఏముందిలే మనకు అన్నీ తెలిసినాయి కదా, నేను బాగా చదువున్నాను కదా అని అనుకుంటాం. కానీ అది కొంచెం కొంచెంగా 3 మంత్స్ అయితే మనం మ్యాక్సిమం మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది ఏవో తప్ప కొన్ని పాయింట్లు అన్నీ అయితే గుర్తుండవు. అదే మీరు స్టిల్ ఎప్పుడు అడిగినా చెప్పే విధంగా, ఎప్పుడు మీరు ఎగ్జామ్ రాసినా అది గుర్తుపట్టేలాగా ఉండాలంటే మీరు అప్పుడప్పుడు చదువుతూ ఉండాలి. అట్లీస్ట్ 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ చదవచ్చు. మరీ నోటిఫికేషన్స్ లేవు కదా అని చెప్పి వదిలేయకూడదు. నా వైపు నుంచి సజెషన్ అయితే అది. తర్వాత ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయని నన్ను అడుగుతున్నారు. దీని గురించి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఈరోజు వస్తాయా, రేపు వస్తాయా, ఇప్పుడు ఇస్తారు అప్పుడు ఇస్తారని చెప్పి అందరూ నాకు ఈ విషయంలో కొంచెం సిల్లీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నోటిఫికేషన్స్ ఇస్తారు ఎప్పుడు మనకి, ఎప్పుడైతే మనకి గ్రూప్స్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయో అప్పుడు మనం ఏమనుకున్నాం, ఆగస్టు కల్లా మనకి నోటిఫికేషన్స్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇస్తారని అనుకున్నాం. కానీ ఇక్కడ ఏమైంది, జాబ్ క్యాలెండర్ అనేది రీషెడ్యూల్ చేస్తామని ఎప్పుడు అన్నారో అప్పుడే మీకు ఎంతో కొంత అర్థమైపోయి ఉండొచ్చు. చాలామందికి అర్థమైంది. ఎప్పుడైతే రీషెడ్యూల్ అని అన్నారో అప్పుడే చాలామంది క్లారిటీ వచ్చిందనమాట. నోటిఫికేషన్స్ అనేవి ఇప్పుడు ఉండవు, ఒకవేళ ఉన్నా కానీ ఎగ్జామ్స్ అనేది పెట్టరు, ముందు నోటిఫికేషన్స్ అనేది ఇవ్వరని అర్థమైంది చాలామందికి. అట్లా అని చెప్పి చాలామంది వదిలేసిన వాళ్ళు ఉన్నారు. స్టిల్ ఇప్పటికీ ఎగ్జామ్స్ ఎప్పుడైపోయి అప్పటి నుంచి చదివే వాళ్ళు సిన్సియర్గా సీరియస్గా కూర్చొని చదివే వాళ్ళు కూడా ఉన్నారు. వదిలేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చదివే వాళ్ళు కూడా అట్లనే ఉన్నారు. ఈక్వల్ పర్సంటేజెస్ అయితే మనం చెప్పలేం, కానీ చదివే వాళ్ళు కూడా ఉన్నారు, వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అది మాత్రం క్లారిటీగా చెప్పగలను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మనకి వన్స్ ఎగ్జామ్ ఎప్పుడైతే అయిపోయాయో చాలామంది ఇప్పటికీ నోటిఫికేషన్స్ వేయట్లేదు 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 అని అంటారు. కానీ మనకి ఎగ్జామ్స్ అయిపోయినప్పుడే వాళ్ళు చెప్పారు కదా, ఇప్పుడు ఏవైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేశారో రిజల్ట్స్ రావాలి, రిజల్ట్స్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలి, వాళ్ళందరికీ పోస్టింగ్స్ రావాలి, అప్పుడు నోటిఫికేషన్స్ ఇస్తామని అప్పుడే క్లియర్గా చెప్పారు కదా. మరి ఇప్పుడు అన్నీ ఏవైతే ప్రీవియస్ నోటిఫికేషన్స్ అన్నిటికీ రిక్రూట్మెంట్ అయితే జరగలేదు కదా. జరగనప్పుడు నోటిఫికేషన్స్ ఇంకప్పుడే ఇవ్వండి ఇవ్వండి అని ఎట్లా అడుగుతున్నారు? అవే ఇంకా పోస్టింగ్స్ అనేది ఇవ్వలేదు. అవే అన్ని నోటిఫికేషన్స్కి సంబంధించి జాబ్లో అందరు జాయిన్ అవ్వలేదు, అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాయిన్ కాలేదు. గ్రూప్ 1 చేస్తే గ్రూప్ 1 చూస్తే అది కోర్టు కేసుల్లో ఉంది. గ్రూప్ 2 చూస్తే గ్రూప్ 2 కూడా సిమిలర్, దాని గురించి మనకి న్యూస్ ఎక్కువ బయటకు రావట్లేదు. కానీ దాని మీద కూడా సమ్ ఉమెన్ ఎవరో కోర్టు కేసు వేశారని తెలిసింది అది. తర్వాత గ్రూప్ 4 ఒకటి ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చినట్టుంది, పోస్టింగ్ వచ్చిందంతే. ఇంకా గ్రూప్ 3 ఒకటి ఉన్నది, జస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే అన్నారు. కానీ ఇప్పటి వరకు జాయినింగ్ లెటర్ ఎవరికైతే రాలేదు, జాయిన్ అవ్వలేదు కూడా. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు 3 మనకు తెలిసే ఇక్కడ 3 నోటిఫికేషన్స్కి సంబంధించిన జాబ్స్ అనేవి రిక్రూట్మెంట్ అనేది జరగలేదనేది ఒక క్లారిటీ మీకు ఉంది కదా. అవి అట్లనే పెట్టుకొని మనకు నోటిఫికేషన్స్ అనేది ఎట్లా ఇస్తారండి, ఎట్లా అనుకున్నారు నాకు అర్థం కావట్లేదు. అక్కడే మనకి ఒక క్లారిటీ వచ్చింది కదా. తర్వాత గవర్నమెంట్ మరి వీళ్ళకి రిక్రూట్మెంట్ అయిపోయిన వెంటనే ఇస్తుందా, మళ్ళీ కొత్త జాబ్ క్యాలెండర్ అనేది మళ్ళీ చేస్తామన్నారు, అది చేస్తుందా అంటే ఒకటండి, నేను ఒకటే క్లారిటీగా చెప్పాలనుకుంటున్నా. మనం ఎప్పుడైనా సరే ఈ పొలిటీషియన్స్ని, పాలిటిక్స్ని ఎప్పుడు గుడ్డిగా అనేది నమ్మలేమన్నమాట. వాళ్ళు ఎప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి అప్పుడు వాళ్ళకి అనువుగా మలుచుకుంటారనమాట. ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కమిటీ వేసాం, ఎక్కడెక్కడ ఏ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి మేము కమిటీ వేసాం. ఆ లిస్ట్ రావడంతో, వేకెన్సీస్ లిస్ట్ రావడంతో మేము నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తాం అంటున్నారు. రిలీజ్ చేస్తే మంచిదే. నేను ఇది అసలు ఈ ప్రాసెస్ అనేది ఎట్లుంటుంది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎట్లా అంటే మీకు కృష్ణాష్టమి ఐడియా ఉంది కదా, కృష్ణాష్టమి రోజు ఉట్టి కొడతారు. అది ఏంటనేది నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. థంబ్నెయిల్ కూడా మేబీ నేను అదే పెట్టచ్చు. అయితే ఈ నోటిఫికేషన్స్ అనేవి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో, లోకల్ పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్ అయితే అనేది రాబోతుంది. హైకోర్టు కూడా వాళ్ళకి కొంచెం ఒక విధంగా వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చిందనమాట. హైకోర్టు ఆర్డర్ చేయడం జరిగింది. అందుకని వెంటనే ఎన్నికల ప్రాసెస్ అనేది జరిగింది. ఇది ఎట్లా పెట్టుకొని ఏదైతే ఉద్యోగాల కోసం మరి ఇప్పుడే ప్రెషర్ ఎక్కువైంది కదా, బయట ఉద్యోగాలు ఇస్తారా ఎవరా, ఆ జాబ్ క్యాలెండర్ ఇదని చెప్పి నిరుద్యోగుల నుంచి ఒత్తిడి ఎక్కువయ్యేసరికి సర్వే వేస్తున్నాం అని చెప్పి, అంటే వీళ్ళని హోల్డ్ చేయడం కోసం ఎవరైతే మనమే వీళ్ళంటే ఎవరున్నారు, మనమే కదా యాస్పిరెంట్స్ ఉన్నాం. మరి ఇటు చూస్తేనే ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు. ఇప్పుడు అంటే నేనంటే నా మ్యారీడ్, ఒక విధంగా చెప్పాలంటే మా హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి నేను బ్రతికేదాన్ని. సో నేను ఇంట్లో ఉంటా, కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా నోటిఫికేషన్ పడితే నా ఏజ్ ఎక్కడి వరకు నేను ఎలిజిబుల్ అక్కడి వరకు నేను రాసుకుంటూ కూర్చుంటా, నాది వేరే. కానీ జాబ్ వస్తేనే మ్యారేజ్ చేసుకోవాలని ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ప్రీవియస్ నోటిఫికేషన్స్లో బోర్డర్ వరకు వచ్చి కట్ ఆఫ్ వరకు వచ్చి ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయారో అట్లాంటి వాళ్ళంతా చాలామంది వెయిట్ చేస్తున్నారు. లక్షల్లో అప్లై చేస్తే సీరియస్ ఆస్పిరెంట్స్ ఒక 50,000 మంది ఉంటే అక్కడ ఉన్నది 500 మంది. సీరియస్ ఆస్పిరెంట్స్ 50,000 మంది ఉంటే 50,000 మంది కష్టపడి చదివినట్టేగా పాపం. మరి ఏం పగళ్ళు కూర్చొని చదివితేనే కదా వాళ్ళన్ని మార్క్స్, అసలు not a joke. అసలు గ్రూప్స్ చదివి ఆ ఎగ్జామ్స్ రాసి అన్ని మార్క్స్ తెచ్చుకోవడం. మొన్న మనం ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మొన్న మనం రాసిన ఎగ్జామ్స్లో పేపర్స్ ఎంత క్రిటికల్గా ఉన్నాయి, వాటికి ఆన్సర్ చేసి అన్ని మార్క్స్ తెచ్చుకొని అందరూ హోప్ పెట్టుకున్నారనమాట, నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని. So little bit 1 mark 2 మార్క్స్తో job కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. మన సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వాళ్ళు అనర్హులని తెలిసిన తర్వాత చాలామంది చాలా రకాలుగా బాధపడ్డారు. అంతమంది 50,000 మంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారండి. ఖచ్చితంగా సీరియస్గా చదివిన వాళ్ళు, కూర్చొని గంటలు గంటలు తరబడి కూర్చొని చదివిన వాళ్ళు అనమాట. ఏళ్లలో లెక్క పెట్టడానికి కూడా లేదు, 50,000 ప్లస్ ఉంటారు ఖచ్చితంగా. అట్లాంటి వాళ్ళంతా ఇప్పుడు నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి హడావిడి చేయకుండా ఎట్లుంటారు? గవర్నమెంట్ చూస్తేనే నిమ్మకి నీరెత్తినట్లుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే గవర్నమెంట్ ఎందుకు ఉద్యోగాల విషయంలో ఇంత నిర్లక్ష్యం చేస్తుందంటే జాబ్స్ ఇచ్చి శాలరీస్ ఇచ్చే పొజిషన్లో గవర్నమెంట్ అనేది లేదు. ఉన్న వాళ్ళతోనే అడ్జస్ట్ చేద్దాం, ఉన్న వాళ్ళతోనే వర్క్ అంతా కంప్లీట్ చేసుకుందాం అనేటట్లే ఉంది తప్ప ఒక గవర్నమెంట్ జాబ్ ఇచ్చి శాలరీస్ ఇచ్చే పొజిషన్లో గవర్నమెంట్ అనేది లేదు. సో ఎందుకు అంటే ఇప్పుడు మీకు తెలియదే ఉంది, గవర్నమెంట్ ఒక 2-3 పీరియడ్స్ నుంచి మీరు చూస్తున్నట్లయితే అన్ని ఉచిత పథకాలన్నీ స్కీమ్స్, అనవసరమైన స్కీమ్స్ ఒకటి ఇవ్వటం వల్ల వాళ్ళు గెలవడం కోసం, వాళ్ళ అధికారంలో రావడం కోసం అనవసరమైన స్కీమ్స్ తీసుకురావడం కోసం ఎంతో లాస్ చేస్తున్నారు. ఇంత ఉద్యోగాలు అనేది కొలువులు అనేది ఇవ్వలేకపోతున్నారు అనమాట. ఇవన్నీ ఒక ఇదైతే 783 పోస్టులు మొన్న గ్రూప్ 2కి ఉంటే, ఇదేంటి గ్రూప్ 1కి వచ్చేసి 500 చేంజ్ ఉంటే, ఇట్లా లక్షలలో యాస్పిరెంట్స్ ఉంటే, లక్షలలో యాస్పిరెంట్స్ ఉంటే పోస్టులు వచ్చి వందలలో ఉంటే అసలు ఎట్లా సాధ్యం అవుతుంది? అందరి నిరుద్యోగులకి వాళ్ళు జాబ్స్ ఇవ్వలేరు కదా. వేకెన్సీస్ ఉన్నాయి, ఆ వేలల్లోనే ఉన్నాయి వేకెన్సీస్, కానీ వీళ్ళు ఇవ్వట్లేదా. ఇవ్వకపోవడం వల్ల నిరుద్యోగిత. ఇప్పుడు ఒక ఇయర్కి చూసుకుంటే ఎంతమంది ఏంటి గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తా ఉన్నారు. ఒక డిగ్రీ అర్హతతో ఎంతమంది డిగ్రీలు అయిపోయిన వాళ్ళు ఇయర్ ఇయర్కి కొన్ని లక్షల మంది పెరిగిపోతూ ఉన్నారు. నిరుద్యోగిత రేట్ అనేది ఎక్కువైపోతుంది. సో మొన్న మనం ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత చూసుకుంటే జాబ్ మేళాలు చాలా కండక్ట్ చేశారు. అంతకుముందు జాబ్ మేళాలు పెట్టలేదు. మనం నోటిఫికేషన్స్ పడిన తర్వాత ఎప్పుడైతే మనం ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేసి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ రాసామో అన్ని రోజులు కూడా ఎప్పుడు జాబ్ మేళాలు అనేది కండక్ట్ చేయలేదు. కానీ సారీ, ఎప్పుడైతే ఎగ్జామ్స్ అన్నీ నోటిఫికేషన్స్కి సంబంధించి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత జాబ్ మేళాలు ఎక్కడికక్కడ కండక్ట్ చేశారు. ఖమ్మంలో, ఖమ్మం డిస్టిక్లో, ఇంకా వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా జాబ్ మేళాలని కండక్ట్ చేశారనమాట. దగ్గర దగ్గర 50,000 ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయని కండక్ట్ చేశారు. మరి వెళ్ళిన వాళ్ళకే తెలుసు అవి ఎంతవరకు యూజ్ అయ్యాయి అనేది. మనం వెళ్ళలేదు కాబట్టి మనకు తెలీదు. ఒక పేపర్ నోటిఫికేషన్ వస్తేనే మనకు తెలియడం తప్ప మనం ఏం వెళ్ళలేదు. ఇంకొక విషయం, ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్స్ గురించి చెప్పాను. ఏది వన్స్ ప్రీవియస్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిక్రూట్మెంట్స్ అన్నీ జరిగిన తర్వాతనే మనకి మళ్ళీ కొత్త నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పారు. తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దాని గురించి ఓ నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పి ఊరిస్తూ ఉంటారనమాట. అదొకటి వస్తే మంచిదే, చెప్పలేము ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పలేము, ఇలేమని చెప్పలేము, కానీ మొత్తానికి అయితే ల్యాక్ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు ఉద్యోగిని నియమించుకొని శాలరీస్ ఇచ్చే పొజిషన్లో అయితే లేదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ ఉద్యోగాలు మరి మేము ప్రిపేర్ అవ్వాలా వద్దా? చాలామంది నోటిఫికేషన్స్ రావని గుడ్డిగా ప్రిపేర్ అవ్వకుండా అయితే ఉంటున్నారు. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ప్రిపేర్ అయ్యే వాళ్ళని కూడా కొద్దిగా ఏంటి డిస్టర్బ్ చేస్తున్నారు అనమాట. అవి రావు చావు అని, ఆ ఉద్యోగాలు రావు, నోటిఫికేషన్స్ రావు అని చెప్పి సీరియస్ ఆస్పిరెంట్స్ని కూడా డిగ్రేడ్ చేసేటట్టు మాట్లాడుతున్నారు అనమాట. అట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉండొచ్చు. బట్ అయితే ఒక్కటి మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా నేను చెప్తా. ఇది మేబీ మీకు బాగా ఇందులో ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళల్లో కనీసం 1 or 2 మెంబర్స్కి యూజ్ అయినా నేను హ్యాపీయే, నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఎట్లంటే, ఈ నోటిఫికేషన్కి మనం ప్రిపేర్ అవ్వాలా వద్దా, నోటిఫికేషన్ వస్తుందా లేదా అంటే, ఇప్పుడు కృష్ణాష్టమి తెలుసు కదా మీకు. కృష్ణాష్టమి రోజు ఉట్టి కొడతారు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. చాలామంది ఆ కృష్ణాష్టమి రోజు అది సరదాగా వాళ్ళు ఆడకపోయినా కానీ ఆ రోడ్డు మీదే మ్యాక్సిమం జరుగుతుంది కాబట్టి అందరూ చూస్తారు. ఇప్పుడు ఆ ఉట్టి అనేది ఆ కిందకి తాడు కట్టి ఆ ఉట్టి అనేది కిందకు వదులుతూ ఉంటారనమాట. ఒక పర్సన్ కానీ కొన్ని ఏరియాలో సరే ఇవన్నీ ఎందుకులే కానీ ఒక పర్సన్ ఏం చేస్తాడు, దీన్ని కొట్టడానికి అని చెప్పి దాని దగ్గరికి పరిగెడతాడు అనమాట. ఇతను కొట్టే లోపల ఇది పైకి వెళ్ళిపోతుంది, అంతేనా? మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ వెనక్కి వెళ్తాడు, మళ్ళీ దీన్ని ఏంది కిందకు వదులుతారు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ కొట్టడానికి ట్రై చేస్తే మళ్ళీ లాగుతాడు అనమాట. ఇట్లే వీళ్ళు కిందకు వదులుతూ ఉంటాడు, ఈయన వచ్చి కొట్టడానికి ట్రై చేస్తాడు, పైకి వెళ్తుంది. ఇట్లా ఇదే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఎప్పుడైతే కిందకు వచ్చిన టైమింగు, ఈయన వచ్చిన టైమింగు ఎగ్జాక్ట్గా అదే టైమింగ్ అయినప్పుడు ఈయన లక్ బాగుండి ఈయన కొడతాడు అనమాట. ఇప్పుడు నోటిఫికేషన్ కూడా అంతే అండి. ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది అని అంటారు, వస్తుంది. ఇప్పుడు మనల్ని అలానే ఊరేస్తున్నారు కదా, వస్తుంది వస్తుంది, మనం ప్రిపేర్ అవుతాం. మళ్ళీ రాదు అనే ఒక నిర్లక్ష్యం అనమాట, రాదేమో అనే ఒక అపోహ, రాదు అనే ఒక ఆలోచన వస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం, మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి మళ్ళీ. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, స్టిల్ ఈ పర్సన్ దీనికోసం ట్రై చేస్తూనే ఉన్నాడుగా. అరే అది కిందకు వచ్చినప్పుడే కొడదాం అని చెప్పి అక్కడ కూర్చోలేదా, ట్రై చేస్తున్నాడు, వెళ్తున్నాడు, కొడుతున్నాడు, కొట్టడానికి ట్రై చేస్తున్నాడు, వెళ్తున్నాడు, కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఉన్న పర్సన్ ఏం చేస్తున్నాడు, దీన్ని ఎట్లయినా కొట్టాలని చెప్పి అంటే దాని దిశగా వెళ్ళి ట్రై చేస్తున్నాడు అనమాట. దాన్ని కొట్టేంత వరకు ట్రై చేస్తూనే ఉన్నాడు, కానీ మధ్యలో ఆపేసి కూర్చోలేదు కదా. ఈ నోటిఫికేషన్స్ కూడా అంతే, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఉట్టి లాంటివి అనమాట, అవి ఎప్పుడు వస్తాయో తెలీదు, అసలు రావనేది కూడా లేదు, అవి మన ఊరిస్తూనే ఉంటాయి అన్నమాట. దీనిలాగానే అది వచ్చినప్పుడే మనం కొట్టుకోవాలి. కొట్టాలంటే ఏం చేయాలి, స్టిల్ మనం దానికోసం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రయత్నం చేయాలంటే ఏంటి, ఇది చదవడం కంప్లీట్గా ఆపేయకుండా కనీసం అట్లీస్ట్ రోజుకి 1 అవర్ 2 అవర్స్ చదవండి, సరదాగా చదవండి, సరదాగా చదువుకోండి. కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి కరెంట్ అఫైర్స్ నేనైతే చదవమని చెప్పను, అది పెద్ద సముద్రం అనమాట. చదవాలనుకుంటే ఏదో డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీకు తెలిసిన సోర్సెస్ నుంచి అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ సబ్జెక్ట్స్ అయితే చదువుకోవచ్చు. ఇదండి నేను చెప్పాలనుకున్నది. తర్వాత నా స్టడీ రొటీన్ పెట్టమని చెప్తున్నారు. నేను ఏదైనా ప్లాన్ చేసుకొని నేను ఇది రోజు ఇది చదివా ఇది చదివా అని చెప్పి నేను మీకు చెప్పేదాన్ని. బట్ నేను అంత ప్లాన్డ్ ఏం చదవట్లేదు. అట్లనే ఏదన్నా ఒక సబ్జెక్ట్ తీసుకొని 1 or 2 hours అట్లా దాన్ని రివిజన్, ఆల్రెడీ చదువుకున్నదే కదా, రివిజన్ చేసుకుంటున్నాను అనమాట. మనకు రావాలని ఉంటే నోటిఫికేషన్స్ వస్తే లక్కే, అంటే తొందరగా వస్తే చెప్పలేము వస్తాయా రావా అనేది చెప్పలేము. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా వెంటనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనేది కూడా లేదు. నేను చెప్పిన పాయింట్లన్నీ మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నా. ఇంతకుముందు ప్రీవియస్గా చెప్పినట్లే ఇంకా అవే రీజన్స్ మళ్ళీ మళ్ళీ చెప్పను. మీకు కూడా వీడియో ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది, బోరు కొడుతుంది అనమాట. నేను ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా చదివితే, యాక్చువల్గా నేను భూభారతికి సంబంధించి నాకు గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేసింది ఒకటి పెద్ద చార్ట్ ఒకటి నా దగ్గర ఉండే, దాని గురించి అసలు ఎప్పటి నుంచో నేను వీడియో చేద్దాం అనుకుంటున్నా. అది ఎట్లా మిస్ అయిందో కనిపించట్లేదు. మేబీ అది దొరికితే గవర్నమెంట్ రిలీజ్ చేసింది కాబట్టి మ్యాక్సిమం క్వశ్చన్స్ దాని గురించి దాంట్లో నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈసారి సిలబస్ కూడా చేంజ్ చేస్తారని చెప్పారు కదా, చేంజ్ చేయడం అంటే మొత్తం చేంజ్ చేయరు, ఏదన్నా 1 or 2 చాప్టర్స్లో ఇవన్నీ తీసేసి కొత్తవి పెట్టడం లేకపోతే ఇంక ఎక్స్ట్రా యాడ్ చేయడం అంతకు మించి ఏముండదు. పూర్తిగా ఏం చేంజ్ చేయరు. ఆ భూభారతి చట్టానికి సంబంధించి ఆ చార్ట్ కానీ దొరికితే కంపల్సరీగా నేను అసలు దాన్ని చదవను కూడా చదవలేదు. అది అప్పుడు పిల్లలు సమ్మర్ హాలిడేస్లోనే తీసుకొచ్చారనమాట మా హస్బెండ్, నా దగ్గర ఉండే. అది ఎక్కడుందో వెతికి, అది కానీ వెతికితే నేను కంపల్సరీగా వీడియో చేస్తాను. దాని గురించి అసలు ఎప్పటి నుంచో వీడియో చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ రిలీజ్ చేసింది కాబట్టి దాని నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట మనకు బయట మార్కెట్లో దొరికే మెటీరియల్ కంటే. అది కంప్లీట్గా ఒక కొంచెం పెద్ద సైజ్ చార్ట్ లాగా ఉందన్నమాట. అది దొరికితే మాత్రం కంపల్సరీగా నేను మీకైతే వీడియో చేసి పెడతా. మధ్యలో ఎప్పుడైనా నేను చదివితే కంపల్సరీగా వీడియో అనేది చేస్తా. మన ఛానల్ ఫాలో అవుతుండండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఓకేనా? Thank for watching అండి. బాయ్.